వెంకటరెడ్డి గారు, good evening.
Good evening. Good evening.
Yeah Venkatareddy గారు, ప్రజలు గెలిచారా, ప్రతిపక్షం గెలిచిందా?
ఓకే, చెప్పండి.
ప్రభుత్వం వెనకడుగు వేసింది స్పష్టంగా కనిపిస్తోంది. ప్రతిపక్షానికి భయపడా లేదంటే ప్రజల్లో తిరుగుబాటు వస్తుందన్నటువంటి ఒక అంతరార్థం అనుకోవాలా?
ఇప్పుడు ఒకటి శ్రీకాంత్ గారు, లైవ్ లో ఉన్న మిత్రులందరూ కూడా నమస్తే. ఏ ప్రజా సమస్య మీద అయినా కూడా ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయాలు వెనక్కి తీసుకోవడం అంటే ప్రజలు గెలిచినట్టుగానే.
అవును
సరే, ప్రజలు గెలిచిన దాంట్లో ప్రతిపక్ష పార్టీల పాత్ర ఉండొచ్చు, లేకపోతే అధికార పార్టీ కూడా వెనక్కి జరగవచ్చు. ఇప్పుడు గతంలో వ్యవసాయ చట్టాల మీద మేము కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టేటువంటి దాని మీద ప్రజా అభిప్రాయాలకు అనుగుణంగా మేము వెనక్కి పోయినటువంటిది. ప్రజాస్వామ్యంలో అది సహజం, అది ఏ పార్టీ అయినా ఉండని కాక మంచిది కూడా నిర్ణయం.
అవును అవును
ఇప్పుడు మీరు లేవనెత్తినటువంటి అంశాలు ముఖ్యంగా ఏదైతే ఉన్నదో లగచర్ల కానివ్వండి, మరి బిలావర్పూర్కు సంబంధించినటువంటి విషయం లోపల ప్రజల ఉద్యమాలకు ప్రభుత్వము వెనుకడు వేయవలసినటువంటి అవసరం మాత్రం ఏర్పడ్డది. దానికి రాజకీయ కారణాలు ఏంది, ఏ పార్టీ ప్రారంభించింది, ఏ పార్టీ దాన్ని ఉధృతంగా ముందుకు తీసుకుపోయింది అనేటువంటి చర్చ నేను తర్వాత వస్తాను. కానీ ముఖ్యంగా మీరు తీసుకున్నట్టయితే లగచర్లకు సంబంధించినటువంటి విషయం లోపల రేవంత్ రెడ్డి గారు వేసినటువంటి తప్పటడుగు వెనక్కి తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దీంట్లో కూడా రాజకీయాలు ఉన్నాయి, చాలా రాజకీయాలు ఉన్నాయి. ఏ కోణంలో ఆయన వెనక్కి పోయినాడు ఏంది అనేటువంటి దాని మీద మనకందరికీ తెలిసినటువంటిదే. అక్కడ ఉండేటువంటి ఒక బీఆర్ఎస్ కార్యకర్తను ముందుగా అరెస్ట్ చేయడం జరిగినటువంటిది. పట్నం నరేందర్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు పట్నం నరేందర్ రెడ్డి గారిని జైలుకు పంపించడం జరిగింది.
అవును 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 అవును
దీంట్లో కేటీఆర్ గా పాత్ర కూడా ఉంది అనేటువంటిది ప్రచారంలో జరిగినప్పటికీ, మీడియాలో వచ్చినప్పటికీ కూడా ఇక రేపు అరెస్ట్ చేస్తారు, ఎల్లుండి అరెస్ట్ చేస్తారు అనేటువంటిది, దాన్ని ఎందుకు వెనక్కి పోయినారు అనేటువంటిది వల్ల $1 మిలియన్ ప్రశ్న. దీనికి సమాధానం చెప్తాను నేను. రెండవది, మీరు ఇక్కడికి రండి. బిలావర్పూర్ మండలంలో గుండంపల్లి ఈ రెండు గ్రామాల మధ్య, మండలం గ్రామాల మధ్య ఉండేటువంటి ప్రాంతంలో సారవంతమైనటువంటి భూములవి, మంచి పంటలు పండేటువంటిది, రైతులు కష్టపడి పంటలను పండిస్తున్నటువంటి ప్రాంతం లోపల అక్కడ వచ్చినటువంటి పిఎంకే డెస్టిలేషన్ అనేటువంటి ఒక కంపెనీ ఏదైతే ఉందో ఇథనాల్కు సంబంధించి తయారు చేస్తుంది, అది పెట్రోల్కు ఉపయోగపడుతుంది అని చెప్తున్నారు. ఇది గత ప్రభుత్వమే కేసీఆర్ జమానాలోనే దీనికి అనేక రకాల అనుమతులు రానటువంటిది, లెటర్ ఆఫ్ ఇండెంట్ ఇవ్వడం జరిగినటువంటిది. ఈ ఫ్యాక్టరీ 300 KLPD సామర్థ్యం గల ఉత్పత్తి ఉన్నది అనేటువంటిది వస్తున్నది. అక్కడే 6.9 మెగావాట్ల విద్యుత్ శక్తికి ఉత్పత్తి కూడా జరుగుతుంది అనేటువంటిది. ఇది 33 నుంచి 40 ఎకరాల్లో ఉండేటువంటి పరిస్థితి. జొన్న, మొక్కజొన్న, చెరుకు ఆధారంగా ఇంకా ఇతర ఇంధనం కలిపి ఇక్కడ ఈ ఫ్యాక్టరీ నడుస్తుందని చెప్పి ఒక కొత్త విధానం కేంద్ర ప్రభుత్వం ఆ మధ్య ప్రవేశపెట్టిన విధానంలో, పాలసీలో ఇవన్నీ కూడా అక్కడ కనపడుతున్నటువంటిది. కాబట్టి ఇది ఈ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టుకి 1 కిలోమీటర్ అంటే బ్యాక్ వాటర్కి 1 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటిది. మంచి వ్యవసాయం నడుస్తుంది అక్కడ, రైతులు కూడా చాలా కష్టపడి పనిచేస్తున్నటువంటిది, అన్ని సామాజిక వర్గాలు ఉన్నటువంటి అక్కడ జరిగినటువంటి ఉద్యమం ప్రజా ఉద్యమం. అది గతంలో అన్ని పార్టీలు కూడా, శ్రీకాంత్ గారు ఆ ప్రాంతంతో నాకు కొంత సంబంధం ఉన్నది, అక్కడ పనిచేసేటువంటి సామాజిక కార్యకర్తలతో కూడా నాకు చాలా మంది మిత్రులు ఉన్నారు.
అవును
దాంట్లో ప్రధానోపాధ్యాయుడు ఆరపల్లి విజయ్ కుమార్ గారు ప్రధానోపాధ్యాయుడు అక్కడ, ఆయన ఎక్కడ నిర్మల్లో ఆయనను సస్పెండ్ చేయడం కూడా జరిగినటువంటిది. నేను ఎందుకు ఏ మాట అంటున్నానంటే అక్కడ చైతన్యం, ప్రజల్లో ఉండేటువంటి చైతన్యం అక్కడ అందరికీ తెలిసినటువంటిదే. ఆ ప్రాంతంలో ఈ దానికి వ్యతిరేకంగా, ఎందుకంటే వాళ్ళు ఊరికే వ్యతిరేకంగా ఉద్యమం చేయలే. అక్కడ నారాయణపేట జిల్లాలో చిట్టునారులో ఆల్రెడీ ఈ ఫ్యాక్టరీ ప్రారంభించబడ్డది. అక్కడ వస్తున్నటువంటి వాయు కాలుష్యం కానివ్వండి, నీటి కాలుష్యం కానివ్వండి, ఆ ప్రజల జీవన విధానం మీద, జీవ పద్ధతి లోపల ఉండేటువంటి బ్రతుకుల మీద తీవ్రమైన ప్రభావం ఉంది అనేటువంటిది వాళ్ళు స్టడీ చేయడం జరిగినటువంటిది. నాకు తెలిసినంత వరకు తెలంగాణలో 30 ప్రాంతాల లోపల గత ప్రభుత్వమే వీటికి ప్రారంభించేటువంటి అనుమతులు ఇచ్చింది అనేటువంటిది మనకు వస్తున్నటువంటి సమాచారం. కాబట్టి ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే వీటన్నిటి కూడా గత ప్రభుత్వం
సో మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తే ఇంకా చాలా చాలా వాటికి అనుమతులు ఇచ్చేదే.
ఇచ్చేది, దీన్ని కొనసాగించేది. ఇక నేను మాట్లాడగా దీనికి రాజకీయ పులుము కూడా రావడం జరిగినటువంటిది.
అవును అవును
ఇప్పుడు విజయకుమార్ అనేటువంటి ఒక సామాజిక ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడు, కోదండరామ్ గారితో పనిచేసిండు. అప్పట్లో నేను అక్కడ ఉన్నప్పుడు మాతో కూడా పనిచేయడం జరిగినటువంటిది. ప్రజా సమస్యల మీద నిత్యం పోరాటం చేసేటువంటి, రాజకీయాలకు అతీతంగా పెట్టండి, ప్రజా సంఘాలకు సంబంధించినటువంటి గొప్ప సామాజిక కార్యకర్త విజయ్ కుమార్ గారు.
అవును
అతన్ని సస్పెండ్ చేసి ఇప్పటి వరకు మరి రేవంత్ రెడ్డి గారు, నిజానికి ఆయన వాస్తవం చెప్తున్నాను, నాకు దగ్గర మిత్రుడే, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కోరుకున్నటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకడు, మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం. అటువంటి వ్యక్తిని కోదండరామ్ గారి పార్టీని ఆర్డర్లో కూడా మెన్షన్ చేసి, సస్పెన్షన్ ఆర్డర్లో కోదండరామ్ గారి పార్టీని మెన్షన్ చేయడం జరిగినటువంటిది. కాబట్టి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో అన్ని పార్టీలు కూడా, మూడు పార్టీలు, Bharatiya Janata Party, Congress, TRS, BRS, ఎన్నికలకు ముందు మేము ఎన్నికైతే ఈ ఫ్యాక్టరీని రద్దు చేస్తాము, దీన్ని లైసెన్స్ రద్దు చేస్తామని చెప్పినటువంటి పరిస్థితుల పట్ల కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది.
అవును అవును
అధికారంలోకి వచ్చిన తర్వాత అక్కడ ఉద్యమాలు జరిగినాయి, రైతుల మీద కేసులు పెట్టారు, అనేక హత్యా ప్రయత్నానికి సంబంధించిన కేసులు పెట్టారు, రకరకాల హంగామా అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితుల లోపల రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం చేయాల్సింది. ఇప్పుడు ఎందుకు నిర్ణయం చేసినారంటే మీరు అన్నట్టుగా ప్రజా ఉద్యమాలు, ప్రజా వ్యతిరేకత ఎప్పుడైతే రావడం జరుగుతుందో అక్కడ ఆ నిర్ణయానికి వచ్చిండని మనం భావిస్తున్నాము. మంచిది, ఏదైనప్పుడు కూడా మంచిది. ఎందుకంటే ఫ్యాక్టరీ వద్దని మన ఫ్యాక్టరీ రావద్దని మనం లేదు, ప్రజలకు నచ్చ చెప్పాలా, ఒప్పించాలా, వాళ్ళ యొక్క అనుమతి తీసుకోవాలి.
ఆఫ్ కోర్స్ అవును అవును
ఎందుకంటే 40 ఎకరాల భూమి, 33 ఎకరాలు ఏదో భూమి అక్కడ కొనడం జరిగింది, ప్రైవేటు భూమి, ప్రభుత్వ భూమి ఏం కాదది. కాకపోతే రైతులు డార్కులో ఉన్నారు. అక్కడ గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఎన్ఓసి అనేటువంటి తీసుకోలే గతంలో కేంద్ర ఎవరు కేసీఆర్ గారు.
రైట్.
కాబట్టి నేను చెప్పదలుచుకున్న పాయింట్ ఏంటంటే ఇక్కడ అక్కడ రెండిట్లో కూడా ఎందుకు వెనక్కి పోయినాడు రేవంత్ రెడ్డి గారు అంటే, ఈ ఇక్కడ మన లగచర్లకు వచ్చేటప్పటికి ఏంటంటే నెక్స్ట్ అరెస్ట్ ఎవరు చేయాలా, ఎవరిని చేయాలా, కేటీఆర్ని చేయాలా. కాబట్టి
ఇక్కడ ఇంకొక
కేటీఆర్ని చేయకుండా ఉండాలంటే మొత్తం ఆ ఫార్మాసిటీని విత్డ్రా చేసుకున్నటువంటి పరిస్థితి కనపడుతున్నటువంటి. కాబట్టి మేము చెప్తున్నట్టుగా భారతీయ జనతా పార్టీ భావిస్తున్నట్టుగా మమ్మల్ని అంటున్నారు వాళ్ళు, కాంగ్రెస్ అనుబంధంగా ఉన్నారు, టీఆర్ఎస్ అనుబంధంగా ఉన్నారు, ఆ పార్టీ ఈ పార్టీ ఉన్నటువంటిది. ఈ రెండు పార్టీల మధ్య ఏదైతే బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యన అవినాభావ సంబంధము, రహస్య సంబంధం,
ఒకవేళ కేటీఆర్ని ముందే అరెస్ట్ చేసేది ఉంటే కనుక ప్రతిపక్షానికి తలొగ్గే ఈరోజు వెనక్కి పోయినా ఉన్నటువంటి ఒక మార్కు మచ్చ కూడా కాంగ్రెస్ పార్టీకి వచ్చేది, ఆ క్రెడిట్ బీఆర్ఎస్ పార్టీకి పోయేది. ఈ విషయంలో కూడా ఒక ఆలోచించే వెనక్కి తీసుకుందేమో బహుశా.
ఏదన్నా కానివ్వండి, అక్కడ ఇక్కడ రెండిట్లో కూడా వెనక్కి తీసుకున్నటువంటిది. రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఫిబ్రవరిలో అక్కడ పెద్ద ఉద్యమం జరిగింది, చాలా మంది ఉద్యమకారులు అక్కడ వెళ్ళడం జరిగినటువంటిది.
అవును.
ఎక్కడ మనకి దిలావర్పూర్ కు సంబంధించి అక్కడ నిర్ణయం చేయలే, వాళ్ళని కేసులు పెట్టి ఆర్డీఓని 24 గంటలు నిర్బంధం చేసినటువంటి పరిస్థితి మనం మీడియాలో చదువుతున్నటువంటిది. కాబట్టి నేను ఇవాళ విజయ్ కుమార్ గారితో కూడా మాట్లాడడం జరిగినటువంటిది, నాకు చాలా దగ్గర మిత్రుడు ఆయన. కాబట్టి ఎప్పుడైతే ఒక ఉద్యమకారుడు అంటే ఏమిటి, టీచర్గా ఇప్పుడు టీచర్గా తన సామాజిక బాధ్యత నిర్వహించినాడండి. అట్లా అనుకుంటే చుక్కా Ramayya గారు నిర్వహిస్తారు, మళ్ళీ Jayashankar గారు ఉన్నారు.
Right, yeah, I come back to you.
కాబట్టి వెంటనే ఆయనను పదవిలో మళ్ళీ నియమించాలి.